అందరికీ నమస్కారం అండి. పోర్ట్ సిటీ మచిలీపట్నం నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్న ఇరవై మూడు ఎకరాలు ప్లస్ ఒక మొత్తం ఒక ఫార్టీ ఏకర్స్ అవుతుందండి. ఇది గజం పన్నెండు వేల రూపాయలండి. మెయిన్ రోడ్లు వచ్చి అరవై అడుగుల రోడ్డు, సబ్ రోడ్లు వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్డు అండి. దీనికి ఆ కొబ్బరి చెట్ల దగ్గర నుంచి కూడా ఎక్స్టెన్షన్ ఉంది. అక్కడ రెండు వందల అడుగుల రోడ్డు కూడా ఒక ప్రపోజల్ వస్తుందండి. అది ఏదేమైనా మనకు మెయిన్ ఇది ఇది ఉంది కాబట్టి, హైవే ఫేస్ ఉంది కాబట్టి మనకి ఇబ్బంది లేదు. మచిలీపట్నానికి కేవలం పన్నెండు కిలోమీటర్లు ఏమండి, పన్నెండు ఉంటుంది ఇక్కడి నుంచి కోనేరు సెంటర్.
బాగుంది బాగుంది.
అదే నాకు సుమారు పది కిలోమీటర్లు ఉంటుందండి. ఇది నేషనల్ హైవేని ఆనుకుని ఉంది కాబట్టి మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు.
అది నాకు కనపట్ల నాకు కనపట్ల అందుకే ఆగిపోయా.
సిఆర్డిఏ నామ్స్ ప్రకారం పార్కులు ఏ టు జెడ్ సమస్తం చేస్తారు. స్టార్టింగ్లో ఉంది కాబట్టి రేటు కూడా మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you. నమస్తే.